Audio Jungle.
Hi, నమస్తే. ఈ వీడియోలో మీకు రెండు విషయాలు తెలియచేయడానికి వచ్చాను. మొదటిది మన యాప్ అప్డేట్కి సంబంధించింది. ఎవరైతే మన యాప్ను యూజ్ చేస్తున్నారో, డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు కానీ, అలాగే యాప్ను పర్చేజ్ చేసిన వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరందరూ కూడా యాప్ని అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే అందరూ ఈజీగా యాక్సెస్ అయ్యేలా, సింపుల్గా ఉండే విధంగా మన సరికొత్త ఫీచర్స్ తోటి యాప్ను అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు పర్చేజ్ చేసిన కోర్సెస్ ఏవైతే ఉంటాయో my purchased courses, my purchased courses అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లో మీరు క్లిక్ చేసి చూడండి. మీరు ఆల్రెడీ పర్చేజ్ చేసినటువంటి కోర్సెస్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. అలాగే ఇంకా ఎవరైనా మన యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లో మన యాప్ NARESH MATHS CLASSES ఉంటుంది, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీ ప్రిపరేషన్ ముందుగా కొనసాగించండి, విజయం సాధించండి. అలాగే రెండో విషయం ఏంటి అంటే కనుక చాలామంది ఆఫ్లైన్ క్లాసెస్ గురించి అడుగుతున్నారు. ఆ ఆఫ్లైన్ క్లాసెస్కి సంబంధించి మనం బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి మనం NARESH MATHS CLASSES అలాగే BRAHMAS ఈ రెండు సంస్థల కలయికతో ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి లాంగ్ టర్మ్ బ్యాచ్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి మనకి రెగ్యులర్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఈవినింగ్ ఫైవ్ ఏఎం వరకు మనకి క్లాసులు ఉంటాయి. అలాగే గ్రౌండ్కి సంబంధించి కూడా మనకి శిక్షణ ఉంటుంది. గ్రౌండ్కి సంబంధించి కూడా మనకి ఒక మెంటార్ని అప్పచెప్పడం, వాళ్ళు ట్రైనింగ్ చేయించడం, అలాగే గ్రౌండ్కి సంబంధించి కూడా శిక్షణ ఉంటుంది. అలాగే డైలీ టెస్టులకి సంబంధించి కానీ వీక్లీ టెస్టులకి సంబంధించి కానీ ఇవన్నీ ఖచ్చితంగా మనకి ఎప్పుడు రెగ్యులర్ క్లాస్తో పాటుగా అవి కూడా మనకి వస్తూనే ఉంటాయి. నా కమిట్మెంట్ మీకు తెలిసిందే, ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నేను కష్టపడతాను, మీరు కష్టపడాలి, కలిసి కష్టపడదాం, విజయం సాధిద్దాం. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి మనకి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి మనం బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. NARESH MATHS CLASSES, BRAHMAS ఈ రెండు సంస్థల కలయికతో ఈ రెండు సంస్థల కలయికతో మనం బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. నేను కష్టపడతాను, మీ చేత కష్టపడేలా చేయిస్తాను. కాబట్టి కలిసి నడుద్దాం, విజయం సాధిద్దాం. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి మన రెగ్యులర్ క్లాస్ స్టార్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియచేయండి ఆఫ్లైన్ బ్యాచెస్ కోసం. అడ్రస్ వచ్చేసి కాకినాడలో, కాకినాడ శాంతినగర్లో. ఫోన్ నెంబర్ ఇక్కడ ఏదైతే ఉందో nine zero three two six eight six zero six nine. మీరు ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటారో వాళ్ళందరూ కూడా మనకి ముందుగా అడ్మిషన్ తీసుకోండి. ఆ నెంబర్ కాల్ చేసి మీ పేరు రిజిస్టర్ చేయించుకోండి. ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. Thank you.